ఓం మహాగణపతే నమః. రాహువు ఈ మాసంలో అంటే 2025 మే 18 నుంచి మనకు మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారము అన్ని రాశుల వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనకు 4 గ్రహాలు దీర్ఘకాలికంగా ప్రతి రాశి వారికి ప్రభావం చూపిస్తాయి. అందులో మనకు శని గ్రహము 2.5 సంవత్సరాలు, అదేవిధంగా గురుగ్రహము సంవత్సర కాలం పాటు, రాహు కేతు ఈ 2 గ్రహాలు 1.5 సంవత్సరం కాలం పాటు ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తాయి. అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క 1.5 సంవత్సరం వరకు ప్రభావం చూపుతూ ఉంటాయి. అందులో భాగంగా మనకి ఈ రాహుగ్రహము మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ మాసంలో 18వ తేదీ రోజు మనకి గ్రహ యొక్క సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాహు కుంభరాశిలో మనకు 1.5 సంవత్సరం వరకు ఉంటుంది. ఇక నుంచి ఏదైతే రాహు యొక్క ప్రభావం ఉందో అది అన్ని రాశుల వారికి ఆ ప్రభావంలో మార్పు అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా రాహుగ్రహం గురించి కనుక ఒకసారి మనము గమనించినట్టయితే రాహుగ్రహము పాపగ్రహము. అయితే ఈ రాహుగ్రహం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి ఫలితాలు కూడా కలుగుతాయి. అంటే కొన్ని పాజిటివ్ ఫలితాలు కూడా కలుగుతాయి. ఈ రాహుగ్రహం వల్ల ఏదైతే మనం చేయలేమో అది మనం చేయగలుగుతాము. అంటే ఒకవేళ రాహుగ్రహం కనుక మన యొక్క జాతకంలో కానీ లేదా గోచార రీత్యా కానీ మనకు అనుకూలంగా ఉన్నట్టయితే ఏదైతే మనం ఇన్ని రోజులు చేయలేమో, ఏదైతే మన వల్ల కాదు అని అనుకున్నామో అలాంటి గొప్ప గొప్ప కార్యాలు కూడా వీరు మొదలు పెట్టగలుగుతారు. వాటిని పూర్తి చేయడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. అందువల్ల రాహుగ్రహం యొక్క ప్రభావము, రాహుగ్రహం యొక్క సంచారం అనేది చాలా ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. అయితే ముఖ్యంగా ఇప్పుడు రాహు మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది కాలపురుషుని యొక్క కుండలిలో 11వ స్థానము, అంటే లాభస్థానము. అంటే లాభస్థానంలో రాహు యొక్క సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయము. అదేవిధంగా మనకు ఈ రాహు శని యొక్క రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఏంటి, మనకి ఏదైతే కుంభరాశి ఉందో కుంభరాశి శని యొక్క రాశి. అదేవిధంగా శని గ్రహము రాహుగ్రహానికి మిత్రత్వం ఉంటుంది. కాబట్టి రాహు ఈ రాశిలో బలవంతుడిగా ఉంటాడు, చక్కటి ఫలితాలు అనేవి మనకి కలగజేస్తాడు. ఇక చూసినట్టయితే కుంభరాశి కూడా మనకు ముఖ్యంగా కుంభరాశి యొక్క ఫలితాలను కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కుంభరాశి ఒక లోతైనటువంటి రాశి, అంటే డీప్ థింకింగ్ ఉన్నటువంటి రాశి. అదేవిధంగా వాయుతత్వ రాశి. ఈ రాహు కూడా ఎప్పుడు కానీ అవుట్ ఆఫ్ the box ఉంటాడనమాట. అంటే ఏదైతే సహజ సిద్ధంగా కాకుండా మరి ఒక ముఖ్యంగా అవుట్ ఆఫ్ the box ఆలోచించే విధంగా ఉంటాడు. కాబట్టి ప్రజలందరూ అంటే ఎవరైనా అన్ని రాశుల వారు ముఖ్యంగా ఏదో కొత్త విషయాన్ని నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది, కొత్త విషయాల గురించి ఆలోచించేటటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొత్త టెక్నాలజీస్ కూడా, ఇప్పుడు మనం ఏదైతే ఏఐ అనుకుంటున్నామో లేదా ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీస్, ఇలాంటివి కొత్త కొత్త టెక్నాలజీస్ కూడా ఈ 1.5 ఇయర్ లోపల అందరూ నేర్చుకోవడం లేదా వాటి వైపు ఆసక్తి చూపించడం లాంటివి తప్పకుండా జరిగే అవకాశాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ నెట్వర్క్ అనేది పెరుగుతుంది. ఏదైతే ఇంకా సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ ఇలాంటివి చాలా పెరుగుతాయి. ఎందువల్లంటే మనకు 11వ రాశి ముఖ్యంగా నెట్వర్కింగ్ సంబంధించినటువంటి రాశి, స్నేహితులకు సంబంధించినటువంటి రాశి, అందులో రాహు అనేది మనకు సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ సోషల్ మీడియా, సోషల్ నెట్వర్కింగ్ లాంటివి కూడా చాలా ఎక్కువగా అయ్యే అవకాశాలు కూడా మనకి ఈ రాహు గ్రహం వల్ల కలుగుతాయి. ఓవరాల్గా చూసినట్టయితే ఈ రాహు గ్రహం యొక్క సంచారము కుంభరాశిలో చాలా చక్కగా ఉంటుంది. శని రాశి కాబట్టి ఈ రాహుగ్రహానికి అనుకూలమైనటువంటి రాశిలోనే సంచారం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ రాశి యొక్క మనకు రాహు యొక్క సంచారము. అయితే ఈ సంచారము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఇంకా వృషభ రాశి వారికి రాహు గ్రహం యొక్క సంచారము కుంభరాశిలో మే 18 నుంచి 2025 సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో ఒకసారి కనుక మనం చూసినట్టయితే వృషభ రాశి వారికి దశమంలో ఈ సంచారం అనేది ఉంటుంది. చాలా చక్కటి ఫలితాలు రాహుగ్రహం వల్ల కలుగుతున్నాయి. ముఖ్యంగా కెరీర్ అనేది గ్రోత్ అనేది తప్పకుండా ఉంటుంది. ఎందువల్లంటే దశమము అనేది కెరీర్కి సంబంధించినటువంటి స్థానం కాబట్టి అందులో రాహు సంచారం ఉంటుంది. కాబట్టి రాహు హ్యూజ్ అంటే పెద్దగా చేస్తాడు. కాబట్టి మీ యొక్క కెరియర్లో చాలా పురోభివృద్ధి అనేది తప్పకుండా వృషభ రాశి వారికి ఉంటుంది. అదేవిధంగా మీరు మీ యొక్క పదోన్నతి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి పని ముఖ్యంగా అందరూ గుర్తిస్తారు. దానికి తగినటువంటి మీకు రివార్డ్స్ కూడా పొందేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వృషభ రాశి వారు కనుక ఏదైనా ఉద్యోగ అవకాశాల గురించి కనుక వెతుకుతున్నట్టయితే తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశాలు అనేవి కలుగుతాయి. ముఖ్యంగా అబ్రాడ్కి వెళ్ళాలనుకున్న వారు లేదా విదేశీ యానం చేయాలనుకున్నవారు, విదేశాలలో ఉద్యోగము గురించి వెతుకుతున్న వారికి తప్పకుండా మనకి ఈ ఉద్యోగ అవకాశాలు అనేవి కలుగుతాయి. ఎందువల్లంటే రాహు అంటేనే విదేశాలకు సంబంధించినటువంటి గ్రహము కాబట్టి దశమ స్థానంలో సంచారము తప్పకుండా ఒకవేళ మీరు కనుక విదేశాల్లో కనుక ఉద్యోగ అవకాశాల గురించి చూస్తున్నట్టయితే దానికి సంబంధించినటువంటి మీకు అవకాశాలు తప్పకుండా కలుగుతాయి. వీసాలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. లాంగ్ టర్మ్స్ గోల్స్ అనేవి వృషభ రాశి వారు ఈ గ్రహం యొక్క సంచారం వల్ల సాధించగలుగుతారు. ముఖ్యంగా మనం చూసినట్టయితే ఇక నెగిటివ్ సైడ్ కనుక కాస్త వృషభ రాశి వారికి చూసినట్టయితే ఏదైనా షార్ట్ కట్స్ వెతికేటటువంటి ప్రయత్నము మీరు చేసే అవకాశం ఉంటుంది. ఎందువల్లంటే రాహు అనేది అవుట్ ఆఫ్ the బాక్స్లో ఆలోచించేటటువంటి గ్రహం కాబట్టి ఏదైనా షార్ట్ కట్స్, గ్రోత్కు షార్ట్ కట్స్ వెతికేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ఏదైతే ఇల్లీగల్కి సంబంధించిన విషయాల్లో కానీ షార్ట్ కట్స్ కానీ దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగిన సూచన. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మీరు ఈ గ్రహం యొక్క సంచారం వల్ల పొందగలుగుతారు. ఇంకా చూసినట్టయితే అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ కూడా మీకు రియల్ ఎస్టేట్ బిజినెస్ వల్ల కూడా కలిగేటటువంటి అవకాశాలు మనకు ఈ వృషభ రాశి వారికి రాహుగ్రహం యొక్క సంచారం వల్ల కలుగుతున్నాయి. ముఖ్యంగా కాంపిటీషన్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కానీ లేదా కాంపిటీషన్కు సంబంధించినటువంటి విషయాల్లో తప్పకుండా వృషభ రాశి వారు పురోగతి పొందుతారు. అయితే ముఖ్యంగా అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ అనేవి ఫ్యామిలీ విషయాల్లో మీరు అవాయిడ్ చేయడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క గ్రహం యొక్క సంచారం వల్ల వృషభ రాశి వారు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మీకు రాహుగ్రహం యొక్క సంచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. అయితే ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఎటువంటి రెమెడీస్ చేసుకోవడం వల్ల మనకు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయో ఒకసారి చూసినట్టయితే, ముఖ్యంగా గోమాతకి గడ్డిని తినిపించడం వల్ల, అంటే గ్రీన్ గ్రాస్ తినిపించడం వల్ల ఈ రాహు వల్ల కలిగేటటువంటి ఫలితాలు మనకు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అంటే గోమాత సేవ చేయడం వల్ల మనకు రాహు వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక చూసినట్టయితే నల్లని బ్లాంకెట్స్ మనము బీదలకు దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు ఏదైతే చెడు మనకు ఫలితాలు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ముఖ్యంగా ఈ రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో, అంటే అవసరమైనటువంటి వారికి ఈ విద్యకు సంబంధించినటువంటి వస్తువులు, అంటే ఏదైనా పుస్తకాలు కానీ, పెన్నులు కానీ, పెన్సిల్ కానీ అలాంటివి దానం చేయడం వల్ల కూడా మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా ఈ రాహుగ్రహ బీజ మంత్రము మనము 108 సార్లు కనుక ప్రతిరోజు పఠించినట్టయితే ఏదైతే మనకు రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఆ బీజ మంత్రం కనుక మనం చూసినట్లయితే ఓం భ్రాం భ్రీం భ్రౌం సహా రాహవే నమః అనేటటువంటి బీజ మంత్రము 108 సార్లు మనకు సూర్యాస్తమయం తరువాత కనుక పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దీని ద్వారా రాహు వల్ల కలిగేటటువంటి చెడు ఫలితాలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే ఉపవాసాలు ఉండేవారు కూడా ముఖ్యంగా మనము ఆదివారం కనుక ఉపవాసం చేసినట్టయితే వీరికి రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగించుకోవచ్చు. ఇంకా చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఆల్కహాల్ సేవించేటటువంటి అలవాటు కనుక ఉన్నట్టయితే వాటిని తగినంతగా, అంటే ఎంత మీకు సాధ్యమైనంత వరకు వాటిని మానుకోవడం మంచిది. ఒకవేళ మానుకోని పరిస్థితులు కనుక ఉన్నట్టయితే ఎంత తక్కువగా సేవిస్తే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనము ఏదైతే రాహుగ్రహం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి చేసుకోవాల్సినటువంటి పరిహారాలు. ఇక మనం గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే, రాహు యొక్క స్థితి చాలా చక్కగా ఉన్నట్టయితే మీకు గోచారంలో రాహుగ్రహం యొక్క ప్రభావము అంతగా అనుభవంలోకి రాదు అని గుర్తించండి. ఇవి స్థూలంగా మనకి రాహుగ్రహం యొక్క కుంభరాశిలో సంచారం చేయడం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.